శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో ఈ ఏడాది వసంత పంచమి ఎప్పుడు వస్తుందనేది ఈ వీడియోలో చూద్దామండి మనము. ఈ ఏడాది వసంత పంచమి శ్రీ పంచమి అత్యంత విశిష్టమైనది. సాధారణంగా సరస్వతి దేవికి అంకితం ఇచ్చే ఈరోజు ఈసారి శుక్రవారము రావడము మరియు పంచగ్రహ కూటమి ఏర్పడడంతో దీనికి రెట్టింపు శక్తి చేకూరింది. పండితులను అభిప్రాయం ప్రకారము ఇలాంటి అద్భుతమైన లక్ష్మీ సరస్వతి యోగము గత ఇరవై సంవత్సర ఏళ్లలో రాలేదు. ముఖ్యమైన సమయాలు: సరస్వతి పూజ ముహూర్తము ఉదయము ఏడు పదమూడు నిమిషముల నుండి మధ్యాహ్నము పన్నెండు ముప్పై మూడు నిమిషాల వరకు. విద్యార్థుల కోసము సరస్వతి అనుగ్రహము, పిల్లల చదువులలో ఏకాగ్రత, జ్ఞాపక శక్తి పెరగటానికి ఈ పనులు చేయండి. దీపారాధన: పూజ మందిరంలో పిల్లల చేత ఆవు నెయ్యితో దీపము వెలిగింపజేయండి. పువ్వులు: అమ్మవారికి పసుపు రంగు పువ్వులు, చామంతి వంటివి సమర్పించండి. పుస్తక పూజ: పిల్లల తమ పాఠ్యపుస్తకాలను, ముఖ్యంగా కష్టమైన సబ్జెక్టులను అమ్మవారి పటము ముందు ఉంచి నమస్కరించాలి. బీజాక్షర శక్తి: ఒక రాగి పళ్ళెంలో బియ్యము పోసి దానిపై చూపుడు వేలుతో ఐం అనే బీజాక్షరాన్ని పదకొండు సార్లు రాయడం వల్ల అద్భుతమైన జ్ఞాపక శక్తి లభిస్తుంది. ప్రసాదము: చిన్న గిన్నెలో తేనెను నైవేద్యంగా పెట్టి పూజ తరువాత దానిని పిల్లలకు ప్రసాదంగా ఇవ్వండి. ఐశ్వర్యము కోసము గజలక్ష్మి రాజయోగము: ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు తొలగి లక్ష్మీ కటాక్షము కలగటానికి ఈ పరిహారము పాటించండి. లవంగ దీపము: ఒక మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి రెండు ఒత్తులు వేసి దీపము వెలిగించండి. విశేషము: ఆ వెలుగుతున్న దీపములో రెండు లవంగాలు మరియు యాలకులు వేయండి. ఫలితం: ఇది ఇంట్లోని ప్రతికూల శక్తిని, నెగిటివ్ ఎనర్జీని తొలగించి ధన ప్రాప్తిని కలిగిస్తుంది. నైవేద్యము, ప్రసాదాలు: అమ్మవారికి పసుపు రంగు అంటే ప్రీతి కాబట్టి ఈ క్రింది వాటిని నివేదించండి. కేసరిబాతు, రవ్వ కేసరి, బూందీ లడ్డు, నిమ్మకాయ పులిహోర. ఈ పవిత్రమైన రోజున పరాశక్తిని, లక్ష్మీ సరస్వతి రూపాలను భక్తితో కొలిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్మకం. ఈ వీడియోలో మనము సరస్వతి పూజ చూసాం కదండి. మన నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.